Uh, D R M sir, the senior D O M sir, and the C D O Kacheguda and the station director sir over here, uh, visiting the glorious event of the two trains, uh, celebrating the Golden Jubilee, uh, the very important trains of uh, Hyderabad division, the Kacheguda Mysuru and uh, the devotees chariot, the Venkatadri Superfast Express. So now I'm inviting, uh, we are inviting every official over here uh, for the cake cutting ceremony. And the D R M sir, could you please?
రైలు ప్యాసింజర్లందరికీ ఆ, నమస్కారం చెప్తున్నాం. ఈరోజు మనం fifty years of continuous running of most important two trains, Venkatadri and Mysore trains celebrate చేసుకుంటున్నాం. ఇది చాలా ఆ, ఆనందంగా ఉంది. ఆబ్వియస్గా ఇది వందే భారత్ తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ట్రైన్స్ మైసూర్ అనేది. మనకి మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి కనెక్షన్ అంటే మనకి గుర్తొచ్చే స్టేషన్ కాచిగూడ. కాచిగూడలో ఉన్న two important stay trains Mysore, Yelahanka. ఈ మైసూర్ ట్రైన్ రీసెంట్గా అశోకపురంకి ఎక్స్టెన్షన్ కూడా చేయడం జరిగింది. ఈ పర్టికులర్ ట్రైన్స్ రిలేటెడ్ చెప్పాలంటే మైసూర్ ట్రైన్ రీసెంట్ లాస్ట్ సిక్స్ మంత్స్లోనే ఎల్హెచ్బి కన్వర్షన్ అయింది. సో ఎల్హెచ్బి కన్వర్షన్ అవడం వల్ల ప్యాసింజర్స్కి కన్వీనియన్స్, ట్రైన్లో ట్రైన్ జర్నీ కన్వీనియన్స్ చాలా ఇంప్రూవ్ అయింది. ఫర్దర్ వెంకటాద్రి తెలుసు, మన హైదరాబాద్ నుంచి రాయలసీమ ఏరియాని కనెక్ట్ చేసుకుంటూ తిరుపతికి వెళ్ళే మోస్ట్ ఇంపార్టెంట్ ట్రైన్. ఇన్ఫ్యాక్ట్ తిరుపతికి ముందు ఇంకా రేణిగుంట, తిరుపతి ముందు ఏరియా కూడా కవర్ చేస్తుంది. సో ఈ రెండు, ఈ వెంకటాద్రి కూడా మనకి ఎల్హెచ్బి ట్రైను. ఈ రెండు ట్రైన్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ డివిజన్లోనే కంటిన్యూ ఫర్దర్ కూడా దీన్ని ట్రైన్ టైంకి నడపడానికి, పంక్చువాలిటీ మెయింటైన్ చేయడానికి కూడా full efforts, hundred percent efforts పెడతామని ఆ, మేము అష్యూర్ చేస్తున్నాము. Thank you.
Thanks a lot for the speech, sir. Initiative తీసుకొని రైలును అభిమానించే వ్యక్తులుగా, రైల్ ఫ్యాన్స్గా ఈరోజు మేము ఉన్నందుకు మేము ఇక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో కాబట్టి ఆ రైల్ ఫ్యాన్స్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి నేను ఒక చిన్న విన్నపం అయితే పెట్టుకుంటానండి. ఆ, నేను చెప్పు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ట్రైన్స్ని అందరూ ఒక మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్గా చూస్తారు, ఒక వాహనంగా చూస్తారు, ఒక ధూమశకటంగా అయితే చూస్తారు. కాకపోతే ఒక రైలుని అభిమానించే వ్యక్తులుగా ట్రైన్ అనేది ఎప్పుడు ఒక మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్గా అయితే మిగిలిపోకూడదు. ట్రైన్ కేవలం ఆ, ఈ- ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్యాసింజర్స్ని మాత్రమే చేరవేయబడే ఒక వాహనం, ఒక సాధనం మాత్రం కాదు. ఆ, నేను చిన్నప్పటి నుంచి మాకు ట్రైన్స్ మీద ఉన్న అభిమానం వల్ల కావచ్చు, లేకపోతే ఆ ఒక ట్రైన్ వచ్చింది అంటే కనుక ఒక ప్రాంతానికి ఎంత గొప్పగా ట్రైన్ ఉంటుంది, ఎంత గొప్ప సర్వీసెస్ నా ట్రైన్ అందజేస్తుందని ప్రతి మైన్యూట్ డీటెయిల్లోకి వెళ్తే కనుక every train is a worthy train to have a gracious celebration. ఎందుకంటే పైగా యాభై ఏళ్ళు ఇలాంటి కండిషన్స్లో ఇన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్కి, ఇన్ని స్క్రూటినైజ్డ్ అయినటువంటి విషయాలకి అది అడ్హేర్ అవ్వకుంటూ indianrailways నడవటం అనేటువంటిది it's a very graceful moment for celebration. So కాబట్టి ఫిఫ్టీ ఇయర్స్ అర్ధ శతాబ్దం వరకు రెండు ట్రైన్స్ ఒకటే టెర్మినల్ పాయింట్ నుంచి ఎన్నో changes, gauge conversions, traction changes, diesel నుంచి ఎలక్ట్రిక్స్, అన్ని ఎలక్ట్రిఫికేషన్ ఈ రోజు. So top most technology W A P seven లాంటి అద్భుతమైనటువంటి ఇంజన్స్, ఎల్హెచ్బి లాంటి అత్యున్నతమైనటువంటి ఇంజన్స్ మరియు కోచెస్ సహాయంతో ఈ రోజు indianrailways ఇన్ని వేరియేషన్స్ తో నడుస్తుంది అని అంటే ఖచ్చితంగా రైలును అభిమానించే వ్యక్తిగా కూడా కాదు, ప్రతి ఇండియన్ గర్వించదగ్గటువంటి విషయం. indianrailways కి హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ గ్లోరీ ఇవ్వాలి. నడుపుతున్నందుకు ఖచ్చితంగా కాచిగూడకి కానీ హైదరాబాద్ డివిజన్కి కానీ indianrailways కి ఖచ్చితంగా క్రెడిట్ వెళ్తుంది. ఇది రైల్ ఫ్యాన్ గా మాత్రమే నేను చెప్పట్లేదు, ఒక సగటు ప్యాసింజర్ గా నాకు ఇది చాలా గర్వకారణం. And I'm proud of my Indian Railways and I'm proud to be an S A rail fan and I'm thanking you very sincerely for all this permission, sir. So during this process, due to our age concerns or anything, we might మేము ఏదన్నా పొరపాటున ఏదన్నా చేస్తుంటే, ఏదన్నా హద్దుదాటి ప్రవర్తించి ఉంటే ఏదన్నా ఎక్కువ మనం క్షమించండి. So thanks a lot for this opportunity, sir.
Thank you. My dear Senior D M, Assistant Director Kacheguda, and dear rail fans. Rail rail से स्टार्ट होती है यात्रियों की सेवा के लिए हमेशा। जो दो हमारी ट्रेन स्टार्ट हुई थी, काचीगुड़ा चित्तूर, काचीगुड़ा मैसूर, वो जो अशोकनगर अशोकपुरम तक चलती है, ये हमने शुरू किया था एंड आप लोगों के ग्रेशियस प्रेजेंस से, आप लोगों के पैट्रोनाइजेशन से ये चलती रही और फिफ्टी इयर्स पूरा कर रही है। That shows railways commitment and the passengers availability on that. जैसा कि बताया गया, इसमें लेटेस्ट थिंग्स आ गई हैं अभी, that is W E G seven engine, W A P seven और एल एच बी रेक आ गए हैं। We are also committed, अगर आप लोगों का साथ रहा तो हम इनको ज़रूर कंटिन्यू करेंगे एंड ये आगे बढ़ेंगे। I hope during fiftieth year, seventy fifth में भी हम लोग रहेंगे। Thank you.
Hip hip hooray! Finally మన Kacheguda Mysore super fast and Kacheguda Chittoor Venkatadri super fast successful గా ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేశాయి. ఇలాగే ఫిఫ్టీ కాదు, అప్కమింగ్ ఇయర్స్ లో హండ్రెడ్ ఇయర్స్ కూడా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చినందుకు ఆల్ అఫీషియల్స్ కి thank you sir.
Meter gauge train. So meter gauge నుంచి చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చి బ్రాడ్ గేజ్ అయింది. ఇప్పుడు ఎల్హెచ్బితో కన్వర్షన్ అయింది. It's now an important, very important train and an I S O certified train. So it's a great journey for these both two trains, and thank you everyone.
చెప్పేసి ఇప్పుడే ఇచ్చేద్దాం ఆయన కేక్ కటింగ్ ప్రొసీడ్.
చాలాసార్లు ట్రావెల్ చేశాను. యాక్చువల్లీ మేము బెంగళూరులో ఉంటాము, మా ఊరు హైదరాబాద్. నేను నా స్టడీ పర్పస్ మీద అని చాలాసార్లు ట్రైన్ మీద ట్రావెల్ చేశాను. బట్ నాకు ఎప్పుడు కూడా అన్కంఫర్టబుల్గా అనిపించలేదు. I'm proud of my this train and thank you so much for today this Ashokapuram Express.
Super super, thank you so much.
చాలా బాగా మాట్లాడావమ్మా. ట్రైన్కి బర్త్డే చేయడం అనేది ఎప్పుడన్నా చూసారా అంతకు ముందు? చేద్దామా ఇలాంటి బర్త్డేస్ ఇంకా ఎక్కువ చేద్దామా? వస్తావా ప్రతి బర్త్డేకి? ఖచ్చితంగా చేద్దాం, ఇంకా మంచి బర్త్డేస్ చేద్దాం. మీరు ఇలాగే ట్రైన్లో సర్వీసెస్ కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా చేద్దాం. ఇలాంటి బర్త్డేస్ చాలా చేద్దాం. చాలా చక్కగా మాట్లాడావు.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది ట్రైన్. బాగుంది, చాలా బాగుంది. బాగుంది ట్రైన్. క్లీన్ ఉంది, అంతా బాగుంది. ఏసీలో రాలేదు, జనరల్లో వచ్చాము. బాగుంది, క్లీన్ ఉంది. అక్కడే కాదు, మైసూర్ నుంచి వచ్చే ట్రైన్లు అన్నీ అలాగే ఉంటాయి. చాలా బాగుంటుంది. ఒకటే కాదు, ఇంకా ఏ ట్రైన్ అయినా రాని బాగుంటుంది.
మీరు రెండు మంగళూరు
వీక్లీ వన్స్ ట్రావెల్ చేస్తాం. వీక్లీ వన్స్ పోతాం.
వీక్లీ వన్స్ ఈ ట్రైన్లో మీకు ఏంటి what purpose?
వీక్లీ వన్స్. అంటే ఇక్కడ చదువుకుంటాము
You study here, native in Bengaluru?
Bengaluru.
Every week you travel?
Weekly once travel చేస్తా, కానీ దీంట్లో ఉండేది రెండే జనరల్ కోచెస్. సో అది ఫుల్ ఉన్నప్పుడు, So జనరల్లో ఇప్పుడు ఫుల్ ఉందన్నప్పుడు కనీసం అది ఖాళీ ఉందంటే మనం రాము కదా.
Okay.
ఈ ఏమంటారు, ఇది ఉంది హ్యాండిక్యాప్ కోచెస్కి. సో అవి ఫుల్ ఉన్నప్పుడు కూడా ఒకవేళ మనం డోర్ వాళ్ళ పడుతున్నప్పుడు మేము కూర్చోలేము ఆడ. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా పోలీసులు మమ్మల్ని దింపి దింపి పంపిస్తున్నారు. సో అది ఖాళీ ఉన్నప్పుడు మమ్మల్ని ఎక్కితే మమ్మల్ని దింపి పంపాలి. అది ఫుల్ పాల పడుతున్నప్పుడు మనం వచ్చినా దింపుతున్నారు.
జనరల్గా నీకు మంచిగా థర్డ్ ఏసీలో బుక్ చేయించుకున్నావా? మంచి మంచి ఎల్హెచ్బి కోచ్లో వచ్చి మంచిగా థర్డ్ ఏసీ జనరల్ అరేంజ్మెంట్
సార్, అంటే ఇప్పుడు మనం స్టూడెంట్ కాబట్టి ఇంకా ఆలోచించలేము. బట్ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. మన కర్ణాటకకి వచ్చేసినాయి. జై కర్ణాటక, జై అశోకపురం ఎక్స్ప్రెస్.
ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? ఎవరైనా anything?
First of all, thank you so much for giving this opportunity. Karthikesh anna and आपको नमस्कार सर, डी आर एम सर आपको नमस्कार, एंड डी एम सर जो भी जनरल मैनेजर है यहाँ पे, आप सभी को नमस्कार सर। और मुझे ये ट्रेन को देने के लिए अपॉर्चुनिटी, डेकोरेशन और रेल फैंस होने के लिए मुझे बहुत खुशी है and thank you so much. ये ट्रेन की जर्नी ना आप सभी को टाइम टू टाइम रहती और किसी को तो टाइम कंफर्ट अनकंफर्टेबल कुछ फीलिंग रहे तो बोलिए। मुझे तो ये ट्रेन जर्नी तो अच्छा कंफर्ट देता और मेंटेनेंस to time to time maintenance रहता और सभी लोग बहुत मुश्किल से मेंटेनेंस करके आप कृपया इस ट्रेन को ना क्लीन एंड मेंटेनेंस रखे, गुटखा खा के थूकिए मत ट्रेन में, please. I request for all passengers. Thank you so much for giving this opportunity. Thank you sir.
मैं यही बोलूँगा कि हम आप आप सभी अपना प्यार इस ट्रेन के प्रति, इस और सभी ट्रेनों के प्रति बनाए रखें। ये हमारा कर्तव्य है कि हम ट्रेन को गंदगी से बचाएं। उसके लिए हमें खुद एक कदम आगे बढ़ के एफर्ट करना पड़ेगा कि ना हम कोई गंदगी कचरा फेंकें ट्रेन में या पटरी में, बल्कि हमारे आसपास भी कोई और इस तरह करता दिखे तो हम उसे रोकें, उसे बताएं कि हर कोच में डस्टबिन दिया गया है, अगर आपको कोई भी कचरा फेंकना है तो वहाँ फेंकें। ट्रेन और पटरियों दोनों को हम गंदा होने से बचाएं हमेशा। साथ ही इस इतने अच्छे ओकेजन पर और इतना अच्छा केक है तो for cutting the cake for Mysore Express और station director and R P F inspector, आपको इनवाइट करता हूँ, आप लोग आए इसके अच्छे काम। हम यहाँ पे हमेशा ही हैं, हम हैं आपके साथ।
Ashokapuram super fast. Thank you so much, sir. Hip hip hurray. Yedukondalavada Venkataramana Govinda Govinda.
Happy birthday, Cedar Simham Venkatadri Express.
Om Namo Venkatesaya.
తెలుసు, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మనకి తిరుపతికి కనెక్ట్ చేస్తుంది. కడప, తిరుపతి, రాయలసీమ ఏరియా నుంచి చిత్తూరు వరకు వెళ్తుంది. సో తిరుపతి వెంకటేశ్వర స్వామి దయతో ఫిఫ్టీ ఇయర్స్ చేసుకున్నాము. ఇంకో ఫిఫ్టీ ఇయర్స్ అలాగే హండ్రెడ్ भी करेंगे हम Kacheguda to Tirupati train. So Govinda Govinda.
Yedukondalavada Venkataramana Govinda Govinda.
Happy birthday, Cedar Simham Venkatadri Express.
Om Namo Venkatesaya.
They have made it an effort to do all the effort and uh, made all the arrangements. Last one month only they are calling coming to office and inviting all the officers also. So big, big thanks. And uh, also I congratulate the people who are maintaining this train for this fifty years successfully, C D O office and those who are even uh, escorting the train, uh, R P F team, R P F staff and loco pilots and uh, operating team who are shunting and keeping it ready on time. So all the departments, a big congratulations for running this train successfully. Thank you.
Seven zero six four Kacheguda Manmad Junction Ajanta Express on platform number five. Guru Nanak University Hyderabad engineering, management or health care లో మీ కెరీర్ ని బిల్డ్ చేసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ కి అడ్మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. B Tech, B B A, B C A, BCom, M B A, M C A, agriculture, law, health care లో B P T and optometric courses తో Guru Nanak University. Call eight double zero eight two nine triple five zero.
బయట.
భగవంతునికి భక్తునికి నడుమ విడరాని బలమైన బంధాన్ని వేశావుగా.